మన భారతదేశం అంతా బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమం అనేది జరుగుతూ ఉంటుంది. దానిని వందే మాతరం పాడి అందరూ కూడా ఆదర్శం పొంది ఉద్యమంలో పాల్గొంటూ ఉంటారు. కనుక స్వదేశీ ఉద్యమాన్నే వందే మాతరం ఉద్యమం అని కూడా పిలుస్తారు. అయితే ఈ వందే మాతరం ఉద్యమం అనేది మన ఆంధ్ర ప్రాంతంలో కూడా సో కేతా అని చెప్పేసి ఒక ఆయన పెద్ద మొత్తంలో ఈ వందే మాతరాన్ని పాడి అందరినీ స్వాతంత్రోద్యమం వైపు తీసుకొస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ సమయంలో జపాన్ దేశం అనేది రష్యాను ఓడిస్తుంది. ఎప్పుడైతే జపాన్ రష్యాను ఓడించిందో దాన్ని ఆదర్శంగా తీసుకొని మునగాల రాజా అని చెప్పేసి ఒక పర్సన్ ఉంటాడు. ఆయన నాయిని వెంకట రంగారావు అంటారు. ఆయన వాళ్ళ కొడుకులకి జపాన్ సైనిక అధికారుల పేర్లు పెడతారు. ఏం పేర్లు అంటే టూగి నోగి అని చెప్పేసి, టూగో నోగి అని ఇద్దరు జపాన్ అధికారుల పేర్లు అనేది వాళ్ళ కొడుకులకి, సొంత కొడుకులకి ఆ పేర్లు పెడతారు. అంటే జపాన్ నుంచి మన వాళ్ళు ఇన్స్పైర్ అయ్యారు. అలానే జపనీయము, జపాన్ చరిత్ర అనే రెండు పుస్తకాలు కూడా మన తెలుగు వాళ్ళు రాయడం జరుగుతుంది. ఎందుకంటే స్వాతంత్రోద్యమానికి ఆదర్శంగా జపాన్ని తీసుకుంటారు.